శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్న ఉపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రేపే అమావాస్య, చొల్లంగి అమావాస్య, తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు. స్వస్తి శ్రీ శోభకృత నామ సంవత్సరం, పుష్యమాసం, హేమంత ఋతువు, ఉత్తరాయణం. మరి ఎంత చక్కటి భృగువాసరః శుక్రవారం. శుక్రవారం ఎవరికి ప్రీతికరం అండి? లక్ష్మీదేవి అనుగ్రహము. శుక్రవారం రోజు అమావాస్య, అది పుష్యమాసంలో, అందులో శనీశ్వరునికి ఇష్టమైనటువంటి మాసంలో ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా మీరు అపర కుబేరులు అవ్వడానికి ఇది ఒక అవకాశంగా నేను చెప్తున్నాను. మూడంటే మూడు రాసులండి, మూడు రాసులు అపర కుబేరులుగా మారబోతున్నారు. ఒకటి తులారాశి, రెండోది మేషరాశి, మూడోది కుంభరాశి. ఈ మూడు రాసులు ఈ మూడు రాసులలో జన్మించినటువంటి వారు అపర కుబేరులు అవ్వబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా జరిగేది జరగబోయేది ఇదే. లక్ష్మీదేవి అనుగ్రహం మీరు పొందబోతున్నారు ఖచ్చితంగా. ఆ టైం అనేది రానే వచ్చేసిందండి. ఇప్పుడున్నటువంటి గ్రహస్థితిగతుల్లో చూస్తే ఈ యొక్క అమావాస్య రోజు మరి మేషరాశిలో గురువు ఉన్నాడు, కన్యారాశిలో కేతు ఉన్నాడు, ధనుస్సులో శుక్రుడు, మకరంలో రవి, బుధ, కుజ, చంద్రులు, ఈ నాలుగు గ్రహాలు. కుంభరాశిలో శనీశ్వరుడు, మీనరాశిలో రాహువు యొక్క సంచారం అనేది కూడా కొనసాగిస్తున్నాడు. రెండు వేల ఇరవై మూడు దాటింది, ఇరవై నాలుగో సంవత్సరం ఎంటర్ అయ్యాం. అందులో ఈ పుష్యమాసం, ఈ పుష్యమాసంలో ఈ రెండో నెలలో తొమ్మిదో తారీఖు అంటే కుజునికి సంబంధించింది. కుజునికి సంబంధించినటువంటి రోజున ఈ అమావాస్య రావడం అనేది కూడా ఎంతో చక్కటి వేళ విశేషం. అంటే దారిద్రాన్ని దిగమింగినట్టేనండి, దారిద్రాన్ని అధిగమించినట్టే ఈ మూడు రాసులు తులా తులా కుంభ మేష జాక్పాట్ కొడతారండి. ఆకస్మికంగా ధనయోగం, ఆర్థిక అభివృద్ధి, ఇక్కడ నుండి అంచెలంచెలు ఎదుగుతూనే ఉంటారు, తగ్గడం అనేది ఉండదు. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలిగిందండి. నేను పదే పదే చెప్తున్నానండి, పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని ఒక్కసారి సరి చేసుకునే ప్రయత్నం చేయండి. మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని సరి చేసుకోగలిగితే మీకు జీవితకాలం ఎన్నడూ చూడని ఆనందాన్ని మీరు చూస్తారు. ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒక పేరు మన తల్లిదండ్రులు పెడతారు, ఆ పేరులో ఒక్కొక్క అక్షరము ఒక్కొక్క గ్రహానికి సంబంధించింది ఉంటుంది. ఇప్పుడు ఎస్ అనే అక్షరం ఉందనుకోండి, ఎస్ అనే అక్షరం మన పేరులో కానీ ఎక్కడైనా ఒక ఎస్ ఉందనుకోండి, ఆ ఎస్ ఏంటంటే సూర్యునికి సంబంధించిన నంబర్ ఒకటి, గురువుకు సంబంధించిన నంబర్ ఒకటి. ఇవి దీనిలో మనకు డిగ్రీస్ ఉంటాయి. ఎస్ అనే అక్షరం చుట్టూ డి మోడల్గా ఒక కొన్ని డిగ్రీస్ ఉంటాయి మనకి. ఆ డిగ్రీస్లో దీనికి సంబంధించిన అక్షరము ఎన్ని డిగ్రీస్లలో ఉంది, మనకు ఒక పేరు కనీసం మన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మినిమం క్యాలిక్యులేట్ చేస్తే ఇన్ని డిగ్రీలు ఉండాలని ఉంటుంది. అన్ని డిగ్రీస్లో కనుక మన పేరును మనం సరి చేసుకోకపోతే మనం ఎంత చేసినా కష్టమే, అంటే నష్టమే. ఒకతను ఏం చేశాడంటే ఒక హౌస్లో కుళాయి దగ్గర నుండి నీళ్లు తీసుకొస్తున్నాడు, హౌస్లో పోస్తున్నాడు, తీసుకొస్తున్నాడు, పోస్తున్నాడు, కష్టం పడుతున్నాడు, కానీ ప్రతిఫలం దక్కట్లేదు. అతను ఏం చేశాడంటే, అతను చేసిన తప్పు పని ఏంటంటే, ఈ హౌజుకి ఒక మూలకి ఒక హోల్ ఉంది. ఆ హోల్లో ఆ హోల్లో ఉన్నటువంటి క్లాత్ తీసేశారు ఎవరు, వాటరు క్లియర్గా వెళ్ళిపో. ఇప్పుడు కడుగుతావు, హౌస్ కడుగుతావు, మరి వాటర్ కింది నుంచి తీసేయాలని హోల్ పెట్టారు అతను. అది మంచికే, అంటే మనం ఎప్పుడైనా కడిగినా దాన్ని కడిగితే దాంట్లో నుండి వాటర్ వెళ్ళిపోవాలని హోల్ పెడతారు. అతను అతను ఏం చేశాడంటే ఆ హోలు ఆ వస్త్రాన్ని తీసేశారు, తీసుకొచ్చి పోస్తున్నాడు, తీసుకొచ్చి పోస్తున్నాడు. పోసిన బిందె పోసినట్టుగా వెళ్ళిపోతుంది, బయటికి వెళ్ళిపోతుంది. అంటే పడిన కష్టం కష్టం వెళ్ళిపోతుంది. ఒక పది బిందెలు తీసుకున్న తర్వాత ఒకసారి హౌస్లోకి చూశాడు. చూస్తే ఒక్క బిందె లేదు. అంటే ఏంటి ఇది ఏం చేశారని చెప్పేసి మళ్ళీ బిందె తీసుకొచ్చి పోస్తే ఎక్కడి నుంచో లీక్ అవుతుందని చూస్తే ఆ హోల్ నుండి బయటికి వెళ్ళిపోతున్నాయి. అంటే అతను పడిన కష్టం ఏం చేసిండు, బూడిదలో పోసిన పన్నీరుగా మారిపోయింది. అంతే కదా, బూడిలో బూడిదలో పోసినటువంటి పన్నీరుగానే కష్టపడతారు, కానీ ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం పొందలేదు అతని. అయితే ఎప్పుడైతే అయ్యో నేను ఇట్లా చేస్తున్నా అని చెప్పేసి అప్పుడు అతను ఏం చేసిండంటే ఆ హౌల్లో క్లాత్ మళ్ళీ పెట్టేసి అప్పుడు మళ్ళీ పోయడం స్టార్ట్ చేశాడు. అప్పుడు హౌస్ నిండింది. ఇప్పుడు జీవితం కూడా అంతేనండి. ఇప్పుడు మీరు నేను కష్టపడుతున్నాను, నాకు ఏం మిగులుబాటు లేదు మిగులుబాటు లేదు అని మీరు అనుకోవడం కాదు, మా లాంటి వాళ్ళ దగ్గరికి సమీక్షకు రావాలి. ఫోన్ లైన్లో మీరు తెలుసుకోవాలి ఈ విషయాన్ని. నేను మీ జాతకాన్ని పరిశీలన చేస్తాను, మీ పేరులో ఉన్నటువంటి బలాన్ని చూస్తాను, బలాబలాలు చూస్తాను, జాతక పరిశీలన చేస్తాను, అసలు ఏంటి ప్రాబ్లం ఎక్కడ వస్తుందని చూస్తాను. అప్పుడు దానికి కరెక్ట్గా మనం చేయగలిగితే అప్పటి నుండి మీ జీవితం మారిపోతుంది. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఎవరికైతే కష్టపడి పనిచేస్తున్నారో, ఒక పైసా మిగలట్లేదు, పనులన్నీ ఆటంకాలయ్యి దగ్గరకు వచ్చి మిస్ అయిపోతున్నాయి అన్న అటువంటి వారికి ఎవరైనా ఉంటే ఒకసారి వీలైతే మీరు ఒకసారి సంప్రదించే ప్రయత్నం చేయండి. అలా అని చెప్పేసి నువ్వు కష్టపడుతూనే ఉండ, ఆ హోల్ అలాగే ఉంటుందంటే పోయండి, మీ ఇష్టం, ఎన్ని సంవత్సరాలైనా పోస్తూనే ఉండండి. కానీ మిగులుబాటు అనేది మీ కష్టం తప్పదు, అది నష్టపోతూనే ఉంటారు ఇప్పటికీ. కాబట్టి ఒకసారైనా మనం కళ్ళు తెరుచుకోవాలండి. ఒక బిజినెస్ పెట్టినప్పుడు, ఆ వ్యాపారం పెట్టినప్పుడు ఆ వ్యాపారంలో ఎందుకు నష్టాలు వస్తున్నాయి, ఆ వ్యాపారంలో ఆ పేరు కరెక్ట్గా లేదా, మన డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా లేదా, ఆ డేట్ ఆఫ్ బర్త్కి మనం పెట్టుకున్నటువంటి వ్యాపారం కరెక్ట్గా లేదా, కలిసి వచ్చి వ్యాపారం పెట్టట్లేదా, ఎక్కడ ప్రాబ్లం వస్తుంది, ఆ వ్యాపారం ఎవరి పేరు మీద ఉంటే నడుస్తుంది అనేది తెలుసుకోవాలి. ఇవన్నీ తెలియకుండానే మనం ఏదైనా వ్యాపారంలో అడుగు పెడితే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అనుభవం ఉన్నటువంటి వారే నష్టపోక తప్పదు.
అన్నీ ఉంటాయి, అన్ని అనుభవం ఉంటుంది. ఇప్పుడు ఏరోప్లేన్ పోతుంటుంది, అనుభవం ఉన్న పైలటే నడుపుతాడు, కానీ క్రాష్ ఎందుకు అవుతుందండి? ఏదో ఒక చోట లోపం ఉంటుంది, అది కంపల్సరీ. అనుభవం ఉండి ఫ్లైట్ నడిపినా, అనుభవం ఉండి బండ్లు నడిపినా, అనుభవం ఉండి ఏదైనా షిప్ నడిపినా, ఏం చేసినా కూడా కొన్ని కొన్ని క్రాష్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే అక్కడ ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. ఆ ప్రాబ్లంని సకాలంలో గుర్తించాలి మనం. గుర్తించి దానికి సంబంధించింది రిపేర్స్ కానీ చేసుకోగలిగితే మనకి ఏ ప్రాబ్లం ఉండదు. మనం ఎప్పుడు కూడా ఓవర్ కాన్ఫిడెన్స్గా ఉండకూడదండి. నాకే ఉన్నది, నేను లక్షలు సంపాదించాను, కోట్లు సంపాదించానంటే ఎప్పుడన్నా ఒకసారి ఆ ప్రాబ్లం జరిగి పైనుంచి కింద పడిపోతారు, టోటల్గా జీరో అయిపోతారు. నేను ఒక అతను చిలక్కి చెప్పినట్టు చెప్పానండి, అయ్యా నువ్వు చేసేది నీది ఈ బిజినెస్ ఓకే, కానీ ఇక్కడ నీకు వచ్చే సంవత్సరం ఒక పెద్ద ప్రాబ్లంలో ఇరుక్కోబోతున్నావు నువ్వు. దానికి నువ్వు చేయాల్సినటువంటి ఒక చిన్న పరిహారం, ఈ చిన్న పరిహారం చేసి పెట్టుకో అంటే ఏది చేయలేదండి. విన్నాడు, నవ్వాడు, వెళ్ళిపోయాడు. ఏమండి నేను చెప్పేది? విన్నాడు, నవ్ నవ్వాడు, వెళ్ళిపోయాడు, రెండే పాయింట్లు. అంటే కేర్లెస్. ఇప్పుడు నేను చెప్తుంటే శ్రద్ధగా వినేవాళ్ళు కొంతమంది ఉంటారు, నేను చెప్తుంటే హేళనగా చూసేవాళ్ళు కొంతమంది ఉంటారు, కొందరు పట్టించుకోరు. ఇలా రకరకాలుగా ఉంటాయి. లాస్ట్కి అతను ఏమంటే నేను చెప్పిన టైము ఆ టైము ఆ వచ్చింది, అతను సుడిగుండంలోగా తిరిగి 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 కింద పడిపోయాడు. ఆ బెంజ్ కార్లలో, ఆడి కార్లలో తిరిగినటువంటి వ్యక్తి కారు లేకుండా బయటకు వచ్చాడు. కర్మ, అది కర్మ, కర్మను బట్టి ఉంటుంది. అందుకే నేను చెప్తున్నానండి, ఎప్పుడు కూడా జీవితం ఒకేలా ఉండదు. మనం మంచిగా కోరుకుందాం. ఆ మనం వెలుగున్నప్పుడే దీపాన్ని చక్కదిద్దుకోవాలంటారు. ఏదైనా మంచిగా బ్రతికినప్పుడే ఇంకా మనకు మూమెంట్ రావడానికి, ఇంకా మనకు డౌన్ కాకుండా ఉండడానికి ప్రయత్నం చేయాల్సిందే. ఒకసారి చూపించుకుంటే మనకు తెలిసిపోతుందండి. కాబట్టి నేను చెప్పినటువంటి ప్రయత్నాలు కనుక మీరు చేసుకున్నట్టయితే తప్పకుండా మీరు బాగుపడతారని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.